చెల్లించుకుంటున్నాం గనక స్వామి, దయగలిగిన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, సర్వోన్నతుడా, ప్రేమ స్వరూపమైన తండ్రి, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం గనక రాజా తండ్రి, గడిచిన కాలమంతా కూడా ప్రభువా మమ్మను ప్రేమిస్తూ, ఆదరిస్తూ, కనికరిస్తూ, దీవిస్తూ నాయన నీ కృపలో ప్రభాను నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం.
అయ్యా దేవా.
దయగలిగిన స్వామి, నీకే స్తోత్రములు గనక ప్రభువా.
ఆ,
అలాగుని మా పరమ తండ్రి అయా ఈ ఒక నాయన యొక్క డేవిడ్ కుటుంబాలను ప్రేమిస్తూ ప్రభువా, ఈ కుటుంబములో స్వామి ప్రతి మాసములో కూడా తండ్రి ఈ మూడో శుక్రవారం నాడు ప్రభువా ఈ ఉపవాస కూడికలు జరిపిస్తా వస్తున్న విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
అవును రక్షకుడా ప్రభువా.
కొన్ని సంవత్సరముల నుంచి కూడా ప్రభువా నీ బిడ్డలు తండ్రి ప్రతి మాసములో కూడా తండ్రి ఈ విధంగా నాయన ఈ ఉపవాస కూడికలు జరిపిస్తున్నారు కనుక తండ్రి నువ్వు కనికరించే దేవుడు వింటున్నావు ప్రభువా.
ఆ, అవునయ్యా.
అయ్యా నీకు తెలుసు గనక స్వామి, బిడ్డలు ఎందు నిమిత్తం చేతైతే నాయన కూడికలు ఏర్పాటు చేసుకుంటున్నారు గనక తండ్రి, అయ్యా నువ్వు చెప్తున్నావు గనక స్వామి, అయ్యా నీ వాక్యము ప్రభువా మాలో నివసించిన వెడల తండ్రి నిన్ను మరవక ప్రభువా ఎప్పుడు నేను స్తుతిస్తుంటుండగా తండ్రి మా స్తుతులను ఆలకించే దేవుడు వింటున్నావు గనక రాజా, అయ్యా మా విన్నపములను ఆలకించే దేవుడు వింటున్నావు గనక తండ్రి, ఆలకించి మాకు మేలులు చేసే దేవుడు వింటున్నావు గనక తండ్రి, అందరి నిమిత్తం చేతిన నాయన బిడ్డలు తండ్రి కూడికలు ఏర్పాటు చేస్తూ వస్తున్నారు గనక తండ్రి, ఈ కూడికల ద్వారా స్వామి ఈ కుటుంబంలో తండ్రి చక్కటి మేలులు పొందినట్లుగా ప్రభువా నీ బిడ్డలు సాక్ష్యం చెప్పటానికి కూడా సహాయం చేయి.
ఆ, ఎస్ నాయనా. అవునయ్యా తండ్రి. యేసు. యేసయ్యా. యేసు. యేసయ్యా.
అంచెలంచెలుగా ప్రభువు అభివృద్ధి పరిచే దేవుడు వింటున్నావు, ఆశ్చర్యమైన కార్యములు చేసే దేవుడు వింటున్నావు. అయ్యా నువ్వు కంటికి కనపడిన నాయన కార్యాలు చేసే దేవుడు వింటున్నావు, చెవుకు వినపడమైన కార్యాలు చేసే దేవుడు వింటున్నావు కనుక తండ్రి ఇలాంటి కార్యాలు చేస్తుంటుండగా ప్రభువా నువ్వు చేస్తున్న కార్యాలు మేము తలపోసుకుంటూ తండ్రి మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ ప్రభువా నీ కృపల నాయన అయ్యా ఇదిగో నాయన ముందుకు ప్రభా కొనసాగించే భాగ్యాన్ని నాయన అనుగ్రహించుటకు నీ కృపను దాయిచ్చి ఆదరణకర్తమైన ప్రభా నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నా కనుక స్వామి.
అవునయ్యా తండ్రి.
అలాగే ప్రభు సమయంలో మా పరమ తండ్రి కుమారుడైన డేవిడ్ని బట్టి జ్ఞాపకం చేసుకుని కుమారుని పట్టుకుని జ్ఞాపకం చేసుకుని స్వామి వారికి ఇచ్చిన నాయన భార్య బిడ్డలు పెట్టుకొడుకును జ్ఞాపకం చేసుకునే తండ్రి అయ్యా అలాగనే మా తండ్రి కుటుంబం వస్తుంటే కొడుక ప్రభా బిడ్డలు ఏమేం పనులు చేస్తున్నారు అవన్నీ కొడుక నాయన అయ్యా ఇదిగో నాయన కష్టపడుతున్న తండ్రి ప్రతి కష్టాన్ని ప్రభువా నువ్వు జీతం ఇచ్చే దేవుడు కనుక తండ్రి బిడ్డలు కనికరించి దీవించటానికి సహాయం వచ్చి అలాగనే మా తండ్రి ఇదిగో నాయన అయ్యా ఇంటి యజమానురాలైన ప్రభా నీ కుమార్తె తండ్రి అయ్యా రిపకమ్మను బట్టి కొడుకు నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లుగా సహాయం వచ్చి నీ కుమార్తె మా పరమ తండ్రి ఇదిగో నాయన కింద పడి ప్రభువా అయ్యా సడుగులో తొలగిన ఆయన ఆపరేషన్ జరిగి ఉంటుండగా స్వామి ప్రభువా, ఇంతవరకు కూడా ప్రభువా నీ బిడ్డ మంచంలో ఉంటున్నది కనుక నాయన నువ్వు కనికరించు స్వామి.
యేసయ్యా తండ్రి. ఎస్. అవునయ్యా. స్తోత్రం. యేసయ్యా.
అయ్యా నీ గాయపరుస్తూ ముట్టు ప్రభువా. అయ్యా నువ్వు తాకు నాయన, మంచి స్వస్థత విడుదల ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి.
యేసు.
త్వరగా ప్రభా నీ కుమార్తె లేసి నాయన చక్కగా తిరగటానికి సహాయం చేయి. ఆదరణకర్తమైన ప్రభా నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగనే మా పరమ తండ్రి అయ్యా ఈ దినమున మా తండ్రి ఇదిగో నాయన ఈ కుటుంబంలో కూడా ప్రభా ఈ కుడికిలేకి చేరి మా తండ్రి ఇదిగోనైనా బిడ్డలు ప్రభువా అనేకులు.
అవునయ్యా. యేసు నాయనా.